చేయండి. వెళ్ళేటప్పుడు ఆటోలు కూడా ఉంటాయి. మీరు లోపలికి వెళ్ళండి, నేను ఆటోలు పంపించి వస్తాను.
రండమ్మా రండి.
ఆ బాబు చెరో పది తీసుకోండి.
మహానుభావులు గంటలో మూడు వందల అరవై కొట్టేశారు.
నువ్వు చూడాల్సింది ముహూర్తాలు, అకౌంట్స్ కాదు. పద.
రండి కూర్చోండి. ఏమేవ్ అమ్మాయిని తీసుకురా.
అప్పుడే అమ్మాయి ఎందుకో?
తమరు చూడటానికి.
పంతులు టైం ఎంత?
లంచ్ టైమేనండి అయ్యా.
అయితే ముందు తిండి చూపులు, తర్వాతే పెళ్లి చూపులు.
అయితే కాళ్ళు కడుక్కోండి.
చేతులతో తినేదానికి కాళ్ళు కడుక్కోవడం ఎందుకండి, నీళ్లు దండగా.
నీళ్లు మనవి కాదు కదండి అయ్యా.
కాళ్ళు మనమే కదండి అయ్యా.
అంటే నీళ్లతో కాళ్ళు కడుక్కుంటే కాళ్ళు అరిగిపోతాయని తమ ఉద్దేశం అండి అయ్యా.
కరెక్ట్ క్యాచ్ చేసావు. పద ఫుడ్ ఇచ్చుకుందాం.
రండి వడ్డించుకుంటాం.
ఏమిటి జిలేబియా? ఇక్కడ పెట్టండి. హలో మిస్, నేను ఎక్కువ చూస్తామంటే
వద్దండి, కతికితే అతకదంటారు.
ఓడి సావిత్రి మాని బాగా మెక్కు, రాత్రి భోజనాలు లేవు, రే పడుద్దాయి నీకు కూడా. బావగారు ఇంకా స్వీట్ అయితే తినలేదండి, అప్పుడే మజ్జిగంటారేమిటి?
మజ్జిగ కొట్టించమంటారా?
వేరే స్వీట్లు ఏమైనా ఉంటే రెండు తీసుకొచ్చి పంతులు గారికి వేయండి.
చాలా thanks అండి, నేను అడగలేకపోయాను, మీరు అడిగి పెట్టారు.
ఇందా.
నేను అడిగి పెట్టింది నువ్వు తిని పెట్టుకోవడానికి కాదు, నేను పెట్టుకు తినడానికి.
నా అకౌంట్లో మీరు తింటారండి, తినండి తినండి. అయ్యా రావు గారు.
వస్తున్నా వస్తున్నా. మజ్జిగేసేయమంటారా?
ఏమండి, నాకు ఇంకా రైసే పెట్టలేదు, అప్పుడే మజ్జిగేసేయమంటారంటారేంటండి?
ఓ సారీ, ఇప్పుడు మజ్జిగేసేనా?
వద్దు, నేను పప్పు వేసుకుని నెయ్యి పోసుకుంటాను, ఆ తర్వాత మజ్జిగలోకి వస్తాను. ఈలోపు మీ అల్లుడు గారికి ఏం కావాలో చూడండి.
బాబు ఏం కావాలి?
ఏం వద్దండి,
అయితే చీకటి వేసుకుంటారా?
కడుక్కుంటానులేండి.
వాష్ బేసిన్ అక్కడ ఉంది.
బావగారు కాదు,
మజ్జిగ అండి? అయితే ఏడిచారా అండి?
నన్ను ఏడిశారంటావేటయ్యా?
ఏడిచారా కాదండి, ఏడిచారా.
మళ్ళీ ఏడిశారంటావు?
ఆ ఏడిచారా కాదండి, ఈ ఏడిచారా.
ఓ అదా, తర్వాత పోసుకుంటాను. ఆవకాయ మంచి రుచిగా ఉంది, వెళ్ళేటప్పుడు రెండు జాడీలో పెట్టమని.
రావు గారు
మజ్జిగ అండి.
పోసేయండి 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 మధ్య పోసేయండి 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 పోయండి.
Thanks అండి. ఇక చాలేమో.
నా బతుకలా అవుతుంది అనుకోలేదు.
భోజనాలు బాగానే ఉన్నాయి కానీ బాగా తొందర పెట్టారు. అమ్మాయిని ప్రవేశపెట్టండి.
మా అమ్మాయి అండి, కూర్చోమ్మా.
పేరేంటమ్మా?
రాజలక్ష్మి.
ఆహా, పేరుకు తగ్గట్టుగా నాజూగ్గా ఉన్నావు. ఏం చదువుకున్నా?
ఏడవలా
నా పెండాకు నవల
నా పిండాకుండాలా? ఎవరా సరండి? ఎండమూరా?
ఆ అమ్మాయికి కొంచెం నవ్వాలని పిచ్చిలేండి.
ఆ కనిపిస్తూనే ఉంది.
బావగారు అమ్మాయిని చూశారు కదా, మీ అభిప్రాయం చెబితే.
ఆ నాకు బ్రహ్మాండంగా నచ్చింది.
నీకు నచ్చిందా? అంటే నువ్వు చేసుకుంటావా?
చేయించేది నేను, చేసుకునేది నువ్వు.
అది కాదు, ఆ అమ్మాయిని చూస్తే నాకేదో భయంగా ఉంది.
ఏం భయం లేదు, నువ్వు నోరు మూసి కూర్చో.
అల్లుడు గారు ఏదో.